Welcome my channel. కథ 1. తెనాలి రామకృష్ణుని బ్రాహ్మణ భిక్ష. ఒకరోజు తెనాలి రామకృష్ణుడు ఒక గ్రామానికి వెళ్ళి భిక్ష అడుగుతున్నాడు. అక్కడి ఒక బ్రాహ్మణుడు ఆయనను చూచి, నీకు ఎంత ధైర్యం, తిండి కావాలని అడుగుతావు పని చేయకుండా అన్నాడు. రామకృష్ణుడు నవ్వుతూ, మీరు కూడా దేవుడికి భక్తిగా రోజు పూజ చేస్తారు కదా, అది కూడా పని కాదు, అది సేవ. నేను నా మాటలతో జ్ఞానంతో సేవ చేస్తున్నాను. మీకున్న పౌరాణిక జ్ఞానం వంటివే నాకు ఉన్నాయి అన్నాడు. మోరల్: ప్రతి ఒక్కరి పని విలువైనదే, అవమానించకూడదు. కథ రెండు చెవులు లేని మగజాతి. ఒకరోజు రాజుగారి సన్నిహితులందరూ ఒక సమస్యపై చర్చిస్తున్నప్పుడు రామకృష్ణుడు మాట్లాడుతూ, ప్రపంచంలో ఎక్కువ మంది వినరు. చెవులుంటే చాలదు, వినాలని కోరిక ఉండాలి. రాజు ఆశ్చర్యపడి అడిగాడు, ఇది ఎలా సాధించావు అని. అప్పుడు రామకృష్ణుడు ఒక చిన్న నాటకంలా చూపిస్తూ చెప్పాడు, ప్రతి మనిషికి రెండు చెవులు ఉన్నా మనస్ఫూర్తిగా వినేవారు చాలా తక్కువ. మోరల్: విన్నప్పుడు హృదయంతో వినాలి, అదే సుసంపన్నతకి మార్గం. కథ 3. గొప్ప బహుమతి. ఒకసారి రాజుగారు ప్రకటించారు, ఎవరైతే అత్యంత తెలివిగా ఓ సమస్యను పరిష్కరిస్తారో వారికి బహుమతి. రామకృష్ణుడిని కొందరు అసూయపడుతూ పరీక్షించేందుకు ఒక పెద్ద బుట్టలో మట్టి పెట్టి అందులో బంగారపు నాణెం దాచిపెట్టి వచ్చారు. ఇది ఖజానా అని చెప్పారు. రామకృష్ణుడు దానిని నీటిలో వేశాడు. మట్టిలో ఉన్న బంగారం ఒలిసిపోయింది. మోరల్: నిజం దాచిపెట్టినా తెలివితేటలతో బయటపడుతుంది. కథ 4. ఒకే గేదెకు రెండు యజమానులు. ఒకసారి ఇద్దరు రైతులు ఒకే గేదెపై హక్కు చెప్పుకుంటారు. రాజుగారు తలలు బద్దలు పడుతున్నప్పుడు రామకృష్ణుడు తెలివిగా ఇలా చేశాడు. గేదెను తల్లిని పిలవడం చూసి గేదె ఎవరిని ఆశ్రయిస్తుందో చూశాడు. గేదె నిజమైన యజమానిని దగ్గరికి వెళ్ళింది. మోరల్: ప్రేమను, అనురాగాన్ని అర్థం చేసుకోవడం వల్లే నిజం తెలిసిపోతుంది. దొంగలను మోసం చేసిన తెనాలి రామకృష్ణ కథ. ఒక రోజు తెనాలి రామకృష్ణకు కొన్ని దొంగలు రాత్రి అతని ఇంటిని దోచేందుకు వస్తున్నారని సమాచారం వచ్చింది. అతను భయపడకుండా ఒక చాకచక్యమైన ఆలోచన చేశాడు. ఆ రోజు రాత్రి తన భార్యతో కలిసి పెద్ద పెట్టెలను రాళ్లతో నింపాడు. ఆ పెట్టెలను బంగారంతో నిండి ఉన్నట్టు నటిస్తూ తన ఇంటి వెనక బావిలో వేశాడు. అలాగే బావి వద్ద గట్టిగా మాట్లాడుతూ, ఈ బంగారం బాగానే దాచాం కదా అన్నాడు. ఇది దొంగలు వినాలని చేశాడు. రాత్రి దొంగలు వచ్చి ఆ బావిలో నుంచి అన్ని పెట్టెలు బయటకు తీయగా అందులో రాళ్లే ఉన్నాయని తెలిసింది. ఆ దొంగలు పని చేసి బావిని శుభ్రం చేశారు. తెనాలి రామకృష్ణ కిటికీ వెంట నుంచి చూస్తూ నవ్వుతూ, ధన్యవాదాలు బావిని శుభ్రం చేసినందుకు అన్నాడు. నీతి బోధ: చాకచక్యమైన తెలివితేటలు శత్రువులను సైతం ఓడించగలవు.
కథ 2 శాపిత బావి నీళ్లు ఎవరిది? కథ. ఒక ధనవంతుడు తెనాలి రామకృష్ణకి ఒక పాత బావిని ఎక్కువ ధరకు అమ్మాడు. కాని కొన్ని రోజుల తర్వాత వచ్చి, నేను బావిని అమ్మాను కాని అందులోని నీటిని కాదు అని చెప్పాడు. అందుకే అతను రోజు వచ్చి బావి నుంచి నీళ్లు తీయసాగాడు. తెనాలి రామకృష్ణ సమాధానంగా ఇలా అన్నాడు, నువ్వు నీ నీటిని నా బావిలో ఉంచుతున్నావు, బావిని అద్దెకు ఉపయోగిస్తున్నావు. ప్రతిరోజు నీటికి నిల్వ చార్జ్, స్టోరేజ్ ఫీ చెల్లించాలి. అలా అన్న తర్వాత ఆ ధనవంతుడు అడ్డంగా బుక్కయ్యాడు. నీళ్లు తీసుకోవడం మానేశాడు. నీతి బోధ: లోభాన్ని తెలివితేటలతో ఓడించాలి.